హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ములక్కాడ పాలకూర శనగపప్పుతో కర్రీ చేసుకుందామండి. సూపర్గా ఉంటుంది, చూసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ పట్టదండి పాలకూరకి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నువ్వులు వేస్తున్నానండి, ప్రతి కర్రీలో నువ్వులు వేస్తాను నేను, అది అలవాటు నాకు. అల్లం వెల్లుల్లి దంచి కాకుండా ఇలా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. కొంచెం పచ్చివాసన పోయాక పచ్చిమిర్చి ఆనియన్ వేసుకోవాలండి. ఒకటేసారి వేస్తాను నేను. కరివేపాకు వేసుకోవాలి, కొన్ని రెబ్బలు. ఉప్పు వేస్తున్నాను. అలాగే ములక్కాయలు వేసుకోవాలి. అలాగే పాలకూర కూడా వేసుకోవాలండి. వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడకనివ్వండి, మంచిగా ఉడికేస్తుంది. అలాగే టమాటా కూడా వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, ఉప్పు కూడా వేసుకోవాలండి. మళ్ళీ క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలిపేసుకోవాలి. నానబెట్టుకోవాలండి శనగపప్పు ఒక టెన్ మినిట్స్ ముందే నానబెట్టుకోవాలి, అయితేనే బాగా ఉడుకుతుంది.
క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. మళ్ళీ చింతపండు వేసుకోవాలండి, కొంచెం వేసుకోవాలి, పులుపు బాగుంటుంది. కొంచెం వాటర్ కూడా వేసానండి, వాటర్ కూడా వేసుకోవాలి కొంచెం. అలాగే కొంచెం శనగపిండి వేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్ అని. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీ పైన అయినా, పూరీస్ పైన అయినా, అన్నం పైన అయినా బాగుంటుందండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఉడికేస్తుంది అంతా మంచిగా. ఆఫ్ చేసుకోవాలండి. ధనియాల పౌడర్, కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవాలి.